nellore జిల్లాలో, nellore జిల్లా గత చరిత్రకి విరుద్ధంగా వైసీపీ పార్టీ ఏర్పడిన తర్వాత 2014 నుంచి కూడా అనేక విషయాల్లో వైసీపీ ఎమ్మెల్యేలు ప్రవర్తించిన తీరు చాలా దురదృష్టకరం. ఈరోజు ఇక్కడ Nellore rural candidate Kotamreddy Sridhar Reddy, అతను 5 years 2014 నుంచి కూడా ఎమ్మెల్యే అయిన తర్వాత పంచాయతీలు, దౌర్జన్యాలు, అక్కడ మల్రెడ్డి శ్రీనివాసులరెడ్డి సిపిఎం సంబంధించిన ఒక అడ్వకేట్ కార్యాలయానికి పిలిపించటం, ఆస్తులు అగ్రిమెంట్ అయిన వాటిని కొట్టడము, అక్కడికక్కడ సంతకాలు పెట్టించుకోవటం, ఇవన్నీ చూస్తూ వచ్చాం. మితిమీరిపోయింది. ఈరోజు ఆయన పరిస్థితి ఏంది? 3 కేసుల్లో ముద్దాయి. అంతకుముందు బెట్టింగ్ కేసుల్లో ఎస్పీ రామకృష్ణ గారు పంపిస్తే జనాన్ని వేసుకొని పోలీసులకు అరెస్ట్ కాకుండా బెదిరించి వెనక్కి పంపించారు. నిన్న పోలీస్ స్టేషన్ నుంచి ముద్దాయిల్ని దౌర్జన్యం చేసి 12 రాత్రి అర్ధరాత్రి 12:40కి తీసుకొచ్చారు. అంతకుముందు rowdy sheeter Kotamreddy Sridhar Reddy rowdy sheeter. ఈరోజు ఏంటి పరిస్థితి? తిరుమల నాయుడు టీఎన్ఎస్ఎఫ్ లీడర్ని అజీజ్ బాయ్కి ఈరోజు ఫస్ట్ టైం 70 ఏళ్ల స్వాతంత్రం వచ్చిన తర్వాత nellore జిల్లాలో ఒక మైనారిటీ చదువుకున్న వ్యక్తికి తెలుగుదేశం టికెట్ ఇస్తే ఆయనకంత లెక్క లేకుండా పోతుంది. సాయిబుకి చేస్తావా, ముస్లింకి చేస్తావా, చేస్తే మీ అంతు చూస్తానని చెప్పేసి నేను నెల రోజుల క్రితమే మా కార్యకర్తలందరినీ అప్రమత్తం చేశా. మేము పబ్లిక్ మీటింగ్స్లో మాట్లాడాము. ఆదాల ప్రభాకర్ రెడ్డి రూరల్ క్యాండిడేట్గా కోడూరుపాడులో సభ, ఆయన ప్రచార కార్యక్రమం మొదలైనప్పుడే ప్రభాకర్ రెడ్డి చెప్పాడు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పులివెందులుగా మార్చాలని చూస్తున్నాడు. ఈరోజు ఆయన వైసీపీ ఎంపీ క్యాండిడేట్ కావచ్చు. దుర్మార్గం. ఈరోజు అతను చనిపోయి ఉంటే ఏం కావాలి ఆ కుటుంబం? తిరుమల నాయుడికి తల మీద దాడి చేసి ఆ వీధిలో ఉండే ఆడోళ్ళు అడ్డం తిరగకపోతే, గుంపుగా ఎదురు తిరగకపోతే చనిపోయి ఉండేవాడు. తల మీద కాళ్ళ మీద అంత తీవ్రంగా అటాక్ చేస్తే, దాడి చేస్తే చెప్తా ఉన్నాడు తిరుమల నాయుడికి 10 రోజుల నుంచి చెప్తున్నాడు, నిన్ను వదిలిపెట్టను, చేస్తావా లేదా? అక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి భార్య ఫోన్ చేస్తుంది తిరుమల నాయుడికి, నువ్వు మాకు చేయాలా అని చెప్పి. అక్కడ వావులేటిపాటులో కృష్ణారెడ్డి ఇంటికి పోయి బెదిరిస్తారు. వెంకయ్య కార్పొరేటర్ అల్లుడిని తీసుకుపోయి ఆఫీసుకు తీసుకుపోయి కొడతాడు. నెల రోజుల క్రితం ప్రచారంలో భాగంగా తీసుకుపోయి కొడతాడు.
Nellore లో ఇటువంటిది ఎప్పుడు మేము చూడలే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను ఒకటే అడుగుతున్నా, మీరు బెట్టింగుల్లో ముద్దాయిలకి, కల్తీ మద్యం ఇచ్చి జనాన్ని చంపిన వాళ్ళకి, పక్కనుండే పొలాలు కబ్జా చేసిన వాళ్ళకి, నకిలీ పత్రాలు సృష్టించిన వాళ్ళకి మీరు టికెట్లు ఇస్తే మీరేం మెసేజ్ ఇస్తున్నారు? అక్కడుండే సర్వేపల్లి ఎమ్మెల్యే 7 కేసుల్లో ముద్దాయి, రూరల్ ఎమ్మెల్యే 3 కేసుల్లో ముద్దాయి, కావలి ఎమ్మెల్యే 4 కేసుల్లో ముద్దాయిలు. ఈరోజు గవర్నర్ గారి దగ్గరికి మీరు పోయారు, అదే గవర్నర్ పరిపాలనలో వీళ్ళు కల్తీ మద్యంలో ముద్దాయిలు. మేము కాదు ఆ రోజు రూల్ చేసింది 2014లో ఎన్నికలు జరగకముందు గవర్నర్ పరిపాలన. అన్ఫార్చునేట్. అయితే ఈరోజు kotamreddy sridhar reddy పంపించిన గూండాలు, రౌడీ షీటర్స్ 7 మందిని అడిషనల్ ఎస్పీ మీడియా ముందు పెట్టాడు. ఎస్పీ గారిని ఈ కేసులో వాళ్ళని పట్టుకుని తెచ్చి అరెస్ట్ చేసిన వాళ్ళని నేను అభినందిస్తున్నా. But same time Jaganmohan Reddy గారు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతున్నారు. మీరు పిటిషన్ పెడితే ఎలక్షన్ కమిషన్ డీజీపీని మార్చేసింది, ఎస్పీని మార్చేసింది, కలెక్టర్ని మార్చేసింది. ఇంకేం కావాలని అడుగుతుండా? డీజీపీ హిమ్సెల్ఫ్ ఆయన ట్రాన్స్ఫర్ చేసి పరిస్థితి. ఉన్న డీజీపీని కొత్త డీజీపీ మీరు చెప్పినోడే వేశారు. మీరు కనుసన్నల్లో ఎలక్షన్ కమిషన్ మోడీ గారు పనిచేస్తున్నారు. ఇంకేం చేయమంటారు? ఎప్పుడైనా ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత, ఎలక్షన్ కమిషన్ ఏర్పడిన తర్వాత, ఒక ప్రభుత్వం ఎలక్టెడ్ గవర్నమెంట్ ఆడుంది, ఎలక్షన్ నిబంధనలు ఎలక్షన్ కమిషన్ పరిధిలోకి రావచ్చు. డీజీపీలని, చీఫ్ సెక్రటరీలని, అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్, ఎస్పీలు, కలెక్టర్లని మార్చేసింది ఎప్పుడన్నా ఉందా? ఇంకేం కావాలని జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నావు? ఇంతకంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? అందుకని ఇది దురదృష్టం. రాష్ట్ర వ్యాప్తంగా డైరెక్ట్గా వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ అభ్యర్థులే రెచ్చగొట్టి వైలెన్స్కి కారణం అవుతున్నారు. వైలెన్స్కి సర్వేపల్లిలో ఎన్ని కేసులు ఎప్పుడన్నా ఉందా? సర్వేపల్లిలో మీ వాళ్ళు కొడుతుంటే మా వాళ్ళు తిరగబడితే ఇద్దరి మీద కేసులు, 5 ఏళ్ళు 6 ఏళ్ళు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల. nellore అంటే పాత రాష్ట్రంలో 23 జిల్లాల్లో ఐఏఎస్, ఐపీఎస్లు అధికారులు nellore జిల్లా ప్రశాంతంగా ఉంటుందని జిల్లాను కోరుకునేవాళ్ళు. జిల్లాకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈరోజు గబ్బు బట్టి చేశారు వైసీపీ నాయకులు. మీరు చూస్తా ఊరుకున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లిస్తారు మీరు? ఇతను వార్నింగ్ ఇచ్చి మేమందరినీ కొడతాను కొడతాను కొడతానని రౌడీ షీటర్ని ఆఫీసులో పెట్టుకొని దౌర్జన్యాలు చేస్తుంటే, పంచాయతీలు చేస్తుంటే, ఆస్తులు ఎన్జిఓస్ రూపాయి కూడా పెట్టుకున్న ఎన్జిఓ స్థలాలు ఆక్రమిస్తుంటే మీరు చూస్తా ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఏం చెప్తారు అసలు ప్రజలకి? మీ నాయకులు రౌడీలుగా మారిపోతుంటే, ముద్దాయిలుగా ఉంటే మేము ఒక్కటైతే చెప్తుండా, nellore జిల్లాలో అయ్యా మేము చూసాము, అధికారం చూసాము, ప్రతిపక్షం చూసాము, అధికార పక్షం చూసాము, ఎప్పుడు ఇటువంటి పరిస్థితి రాలే. కానీ ఈరోజు చెప్తున్నాం, మా వాళ్ళ జోలికి వస్తే ఒక్క పిలిపిస్తే నో టైం, నో టైం, జిల్లా మొత్తం ఒక దగ్గరికి వస్తుంది. జిల్లా మొత్తం మీరు అనవసరంగా మీరేదో పెద్ద మేము రౌడీజం చేస్తే ఎదురులేదనే చేయబాకండి. మీ జోలికి మేము రాం, మా జోలికి వస్తే మాత్రం ఊరుకోం, వదిలిపెట్టే ప్రసక్తిలే. జిల్లా పోలీసు యంత్రాంగానికి కూడా, అడ్మినిస్ట్రేషన్కి కూడా నేను ఒకటి చెప్తున్నా, జిల్లా కలెక్టర్ మీద గోవర్ధన్ రెడ్డి బెదిరిస్తే ఆ రోజు జిల్లాలో ఉండే మొత్తం అధికారులందరూ బాయ్కాట్ చేశారు, ఆయనకే టికెట్ మీరు ఇచ్చారు. ఈరోజు ఏమవుతుంది, సర్వేపల్లిలో కల్తీ మద్యం ఇచ్చి పెడతాపల్లిలో 5 మంది చచ్చిపోతే, మర్రిపల్లిలో 2 చచ్చిపోతే, ప్రాణాలు పోతే వాళ్ళకి టికెట్ ఇస్తాడు ఆయన జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఈయనకి ఇస్తాడు రూరల్లో, అక్కడ ఆయనకి ఇస్తాడు కావల్లో.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం 123 nellore యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.